వేసుకున్నావా అమ్మా? ఈ ఐ చెకప్ అనేది 15 నిమిషాలే అంట సర్జరీ. గరం మసాలా 4, chicken masala 4. Yes, I'm doing పండగ. ఇప్పుడు ఆనందం చూడు. వద్దని చెప్పినా తెస్తున్నావు కదా.
పర్లేదు, తిను, టాబ్లెట్ వేసుకోవాలి కదా.
Hello, hi, welcome back to our channel Sushmassweethome. ఇవాళ అయితే థర్స్డే మార్నింగ్ vlog అయితే స్టార్ట్ చేశాను. లాస్ట్ వెడ్నెస్డే అంతా కూడా చూశారు కదా. సో ఇవాళ అయితే థర్స్డే అండ్ ఫ్రైడే vlogs రెండు కూడా ఇదే వ్లాగ్లోనే షేర్ చేస్తున్నాను. అది ఎందుకు అనేది vlog కంటిన్యూషన్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఐ హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట.
ఎనీ టైం ఈ తిరిగి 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 టైర్డ్గా అనిపిస్తుంది అబ్బా. ఈ హాస్పిటల్స్ చెకప్స్ పెట్టుకున్నామంటే తెగ తెల్లారు. పద, ఉండు, రివర్స్ చేసుకుని నువ్వు కూర్చునేస్తావు. వేసుకున్నావా అమ్మా చైన్?
ఆ? వేసుకున్నా, లేకపోతే బాగాలేదనే కదా ఈ సమస్య.
బాగుందిలే.
వేసుకున్నా.
ఈ ఐ చెకప్ అనేది 3 వీడియోల నుంచి చెప్తూనే ఉన్నాం. 3 రోజులుగా ఐ చెకప్ ఐ చెకప్ అని చెప్తూనే ఉన్నాము. ఫైనల్లీ ఇవాళ వెళ్తున్నాం. ఇవాళ ఏమైనా చెక్ చేయించుకుంటామో లేదో కూడా తెలియట్లే.
ఆడ పోయినిచ్చి చేపించుకున్నాము అంటాము.
అక్కడికి వెళ్ళి చేయించుకున్నాము అనేంత వరకు.
ఇలాగే వెళ్తాం డైరెక్ట్
అదే
హాస్పిటల్ ముందు నుంచి.
హాస్పిటల్కి వెళ్ళేసి మళ్ళీ ఏంటి నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏమి?
మేము వచ్చిన దగ్గర నుంచి అసలు తిరుగుతూనే ఉన్నామండి. అసలు ఏమాత్రం అమ్మ వాళ్ళ ఇంట్లో స్పెండ్ చేసినట్టే లేదనమాట. మేము వచ్చిందైతే ట్యూస్డే మార్నింగ్ కదా, ట్యూస్డే, వెన్స్డే, ఇవాళైతే థర్స్డే, ఇలానే తిరుగుతూనే ఉండి హెల్త్ అంతా కూడా పాడు చేసేసుకుంటున్నాము.
ఇంకా మేమైతే ప్రకాష్ ఐ హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మా వారికి తెలిసిన పర్సన్ ఉన్నారనమాట. ఆయన ద్వారా అపాయింట్మెంట్ అయితే తీసేసుకునేసి వచ్చేసాము. ఎంతమంది ఉన్నారంటే అసలు పేషెంట్స్ చాలామంది ఉన్నారు. ఇంకా వాళ్ళందరిలో మాకు చూయించేశారు. అక్కడ చూస్తున్నారు కదా, మా వారి పక్కన మాట్లాడుతున్నారు ఆయన అనమాట, అనీఫ్ అని చెప్పేసి ఆయన తెలిసిన పర్సనే. సో తన ఫ్రెండ్ అయితే ఉన్నారు కాబట్టి ఇంకా మాకు ఫటాఫట్గా హెల్త్ చెకప్స్ అంతా కూడా ఫినిష్ చేసుకుని వచ్చేసాము. అమ్మకైతే కొంచెం సర్జరీ చేయాలని చెప్పారు. ఇంకా నా వరకైతే స్పెట్స్ చేంజ్ చేసుకోవాలని చెప్పేసి చెప్పారనమాట. కొంచెం సైట్ పెరిగిందని చెప్పారు. ఇంకా అందుకోసం మేము ఇంకా మా స్పెట్స్ చేంజ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాం అనమాట. చూయించేసుకొని కొంచెం ఐ డ్రాప్స్ అవి కూడా ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మోడర్న్ ఆప్టికల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చేసామన్నమాట.
నీకు సర్జరీ చేయించుకోవాలా అంటున్నారు. 15 నిమిషాలే అంట సర్జరీ.
ఇంకక్కడ స్పెట్స్ అయితే ఇచ్చేసామండి. వాళ్ళైతే హాఫ్ అన్ అవర్ తర్వాత రమ్మని చెప్పారనమాట. ఇంకా ఫ్రేమ్లో జస్ట్ గ్లాసెస్ ఒకటే చేంజ్ చేయడానికి ఇచ్చేసాము. అండ్ ఇప్పుడైతే ఓల్డ్ టౌన్కి వచ్చాము. ఆ గ్యాప్లో ఇంకా మిగతా వర్క్స్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఓల్డ్ టౌన్కి వచ్చామన్నమాట. ఓల్డ్ టౌన్ దేనికంటే అమ్మవి కాలిమెట్టలు కొంచెం రిపేర్ ఉందన్నమాట. అవి చేంజ్ చేసుకొని అండ్ అలాగే హోల్సేల్ మార్కెట్స్ ఉంటాయన్నమాట. చికెన్ మసాలా, గరం మసాలా తీసుకురావాలి.
గరం మసాలా 4,
గరం మసాలా 4, చికెన్ మసాలా 4 మనకి.
మనకా అంటే ఇప్పుడు 5 5.
మాకు ఒక్కొక్కటి.
అంతే. ఇదేంటి మిల్క్ షేకా?
కాదు, ఇది లస్సీ, ఇది milk shake.
Lassi,
Thank you మామా.
వెనీలా మిల్క్ షేకా? Enjoy. Yes, I'm doing పండగ. 2 sips.
ఏం కనిపించలేదు.
చాక్లెట్ వేసినారా లోపల? ఇక్కడ ఫేమస్ కదమ్మా మెడినోవా దగ్గర కూడా లస్సీ చాలా ఫేమస్.
ఇంకా బాద్షా చికెన్ మసాలా, గరం మసాలాస్ అన్నీ కూడా పర్చేస్ చేసుకున్న తర్వాత ఇంకా లస్సీ షాప్ దగ్గర స్టాప్ చేసి ఆ డ్రింక్స్ అయితే తీసేసుకున్నాము. అండ్ ఇక్కడ మళ్ళీ స్పెట్స్ దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇంకా రిసీవ్ చేసేసుకున్నాము స్పెట్స్ అనేవి. అండ్ చాలా బాగా కనిపిస్తుందండి. చాలా సైట్ పెరిగిపోయింది అనిపించింది నాకైతే. ఇది వేసుకున్నాక అంత క్లియర్గా కనిపించేసరికి ఇంత ఉందా అనిపించింది అనమాట. ఇంకా మొబైల్లోనే వర్క్ కదా, ఉండనే ఉంటుంది.
పాలకాయలు అయితేనే తింటా నేను అందుకు.
ఇదే ఒక రండి మరండి తెలుస్తుంది.
తీన్మార్ ఇప్పుడు.
ఏం తింటున్నావురా?
ఇంక అన్నీ కూడా ఫినిష్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. అమ్మకి పాల చెనిక్కాయలు అంటే చాలా ఇష్టం, అంటే కొత్తగా వస్తాయి కదా అవి పచ్చి చెనిక్కాయలు.
టైం 2 గంటలకు వస్తున్నాం, మళ్ళీ ఈవినింగ్ పోవాలా.
ఇది చేస్తున్నారు.
ఏంది మావి?
పచ్చనికాయలు.
ఆనందం చూడు.
ఇదిగో.
బాద్షా ఇక్కడ ఒక్కొక్కటి పెట్టి, అదొకటి ఇదొకటి అమ్మ వాళ్ళకి ఇచ్చేసి. ఎస్ మెస్సీ ఫెలో బెడ్షీట్ కూడా ఫోల్డ్ చేయలేదు. టీటో బాను పడుకొని బెడ్షీట్స్ కూడా ఫోల్డ్ చేయలేదు.
టేస్టీ టేస్టీ కాఫీ తీసుకో.
ఇంక ఇప్పుడైతే సేమ్ డే థర్స్డే ఈవినింగ్ అనమాట. మంచిగా కాఫీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. ఇంకా ఫుల్ ఆఫ్ టైర్డ్ అయిపోయామండి. ఈవినింగ్ అసలు ఏమాత్రం బయటికి ప్లాన్ చేసుకోలేదు, చాలా సిక్ అయిపోయాం అనమాట.
హాయ్.
ఇంకా థర్స్డే ఈవినింగ్ అంతా టైర్డ్ అయిపోయాం కాబట్టి vlog అయితే ఎండ్ చేయలేకపోయాను. డైరెక్ట్గా ఫ్రైడే మార్నింగ్ vlog అనేది కంటిన్యూ చేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ మార్నింగే అందరం కూడా చక్కగా తయారైపోయేసి టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి అమ్మ ప్లాన్ చేశారు. సో అందుకోసం అందరం కూడా టెంపుల్కి బయలుదేరామన్నమాట. ఈ టెంపుల్ అయితే రామ్నగర్ నియర్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఉంటుందండి. చాలా పవర్ఫుల్ గాడెస్ అండి. నిజంగా ఏదైనా మనస్ఫూర్తిగా మనము మనసులో ఏదైనా మంచిగా కోరిక కోరుకున్నామంటే కనుక డెఫినెట్గా నెరవేరుతుంది. అంత పవర్ఫుల్ గాడెస్. మా విషయంలో అయితే అలానే జరిగిందనమాట. అందుకోసమే మేము ఎప్పుడు వచ్చినా కూడా ఫ్రైడేస్ వచ్చామంటే మాకు అలా వీలు పడింది అంటే మాత్రం డెఫినెట్గా అమ్మవారి దర్శనానికి అయితే వచ్చేస్తామన్నమాట. అమ్మకైతే ఇంకా మనస్ఫూర్తిగా ఆవిడ దర్శనం అయితే కావాలని ఎప్పుడు క్రేవింగ్ అనమాట. అమ్మ అంత ఇష్టం. అమ్మ కూడా చిన్నతనంలో ఉన్నప్పటి నుంచి ఈ గుడి అయితే ఉన్నిందండి. సో ఇంక ఇప్పుడైతే ఆవిడ దర్శనానికి అయితే వచ్చేసాము. ఎంత మనస్ఫూర్తిగా దర్శనం అయిందంటే చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. ఇంకా ఆ రోజు అయితే మేము వచ్చేపాటికి 9:30 అయిందండి దర్శనానికి. 9:30కే 41 డిగ్రీస్ టెంపరేచర్ అయితే ఉందండి. అంత సన్నీ డే అని చెప్పొచ్చు. ఎంత వేడిగా ఉందంటే లిటరల్లీ అదే టైంలో దర్శనం అయ్యిందో లేదో, ఇంకా జస్ట్ అలా బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళానో లేదో పూర్తిగా పడిపోయాను. నా వల్ల కాలేదు. ఫుల్ ఫీవర్ అటాక్ అయిపోయింది, హెడేక్ అండ్ అలాగే vomit sensation, cold, cough, what not అన్నీ కూడా అటాక్ అయిపోయాయి అనమాట. ఇంకా అసలు లేవలేకపోయాను, అంత సిక్ అయిపోయాను అనమాట. డీహైడ్రేట్ అయిపోయింది బాడీ అంతా కూడా.
ఒక్కసారిగా నార్మల్ టెంపరేచర్ నుంచి అంత టెంపరేచర్కి వచ్చేసరికి బాడీలో చాలా చేంజెస్ వచ్చేసాయి అనమాట. ఇంకా నా వల్ల కాలేదు. ఇంక ఇక్కడైతే దర్శనం ఫినిష్ చేసేసుకొని ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి సెకండ్ రోడ్డుకి వచ్చామన్నమాట.
క్రిస్పీగా ఉన్నాయి, బాగున్నాయి. నాకు వద్దని చెప్పినా తెస్తున్నావు కదా.
పర్లేదు, తిను. ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా.
ఫస్ట్
ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా.
టాబ్లెట్
వావ్,
బాగుందా?
బాగుంటాయి ఈడ.
చట్నీ అసలు సూపర్ ఉంది. ఏమన్నా తింటున్నావా?
అయిపోయిందత్త.
ఏం తిన్నావు?
దోశ
దోశ తిన్నావా? వడ?
వడ తినేసిన.
ఇంకా అదే రోజు ఫుల్ రెస్ట్ తీసేసుకున్నాను. ఈవినింగ్ అలాగా అత్తయ్య వాళ్ళ నుంచి కాల్ వచ్చిందండి. మా అత్తయ్య గారు ఫుల్ సిక్ అయిపోయారనమాట. ఫుల్ ఫీవర్ వచ్చేసిందంట చిల్స్తో. అందుకోసం పిలుచుకొచ్చారు ఊరు నుంచి. అందుకోసం ఇంకా ఆవిడ దగ్గరికి అయితే వచ్చాము. హాస్పిటల్లో అయితే అడ్మిట్ చేసి ఇంకా సెలైన్స్ అయితే ఎక్కిస్తూ ఉన్నారనమాట. ఇంకా ఆవిడతో మా బావగారు అండ్ మా కో సిస్టర్ ఇద్దరు కూడా ఉన్నారు కదా అని చెప్పేసి మేము ఇక్కడ శ్లోక దానికైతే వచ్చామన్నమాట, డయాగ్నోస్టిక్ సెంటర్కి. ఇక్కడైతే ఎక్స్రే తీద్దామని చెప్పేసి వచ్చాము. ఏం లేదు, నాకు స్పాండిలైటిస్ అని చెప్పేసి డౌట్ ఉందని చెప్పాను కదా, అందుకోసం ఇక్కడ ఎక్స్రేకి రాశారనమాట డాక్టర్ గారు. సో అందుకోసం వచ్చాను. వచ్చి ఇంకా టోటల్ ఎక్స్రే అంతా కూడా తీయించేసుకొని ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా అత్తయ్య గారి దగ్గర ఆఫ్టర్నూన్ వచ్చాము. ఫుల్ నాకు సిక్ అయిపోయింది. 3 o'clock అలా వచ్చాం అనమాట. ఇంకా ఆ టైంలో కాఫీ తాగాలనిపించి ఇంకా ఒక చోట ఆపేసి కాఫీ తీసేసుకుని ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాము. మా అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళేసి ఇంకా ఆవిడ దాదాపు 8, 8:30 వరకు ఇక్కడే ఉన్నారు, వాళ్ళతోనే ఉన్నాము. ఇంకా నేను షూట్ అయితే కంటిన్యూ చేయలేదండి. సో అదనమాట ఇవాళకి ఈ vlog అయితే ఎండ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ సాటర్డే vlog అయితే ఇంకా అత్తయ్య గారు ఊరికైతే వెళ్తున్నాం అనమాట. సో ఆ vlog తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటానండి. ఈ vlog నచ్చితే కనుక like, share and subscribe. Thanks for watching. See you soon. Take care. Bye.